హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్ నిద్రలేస్తాను. ధనుషుకు కూడా కాలేజీ స్టార్ట్ అయిపోయిందనమాట. సో ముగ్గురికి బాక్సెస్, లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి అంటే ఈ మాత్రం లేయకపోతే అసలు పనులు అవ్వవు. రెండు కర్రీస్, రైస్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేయాలంటే టూ అవర్స్ మినిమం పడుతుంది కదా. సో అందుకని ఐదింటికైతే నిద్ర లేచి బాల్కనీలోకి వెళ్ళానండి, కొంచెం వీడియో తీసుకుందాము అని చెప్పి. దాల్ చేసేసాను, టమాటో పప్పు, రైస్ కూడా వండి పక్కన పెట్టాను. ఫైనల్గా వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి మగ్గుతూ ఉన్నాయి కదా అని చెప్పి నేను అలా బాల్కనీలో వీడియో తీస్తున్నాను. బాక్సెస్ కూడా అన్నీ రెడీ చేసుకున్నాను, డిష్ అవుట్ చేస్తున్నాను అనమాట వన్ బై వన్. వెంటనే షింక్లో వేసేసాను అనుకోండి, కొంచెం అడుగంటినా కూడా నానతాయి కదా నేను వాష్ చేసేసరికి అన్నట్టు. ఫైనల్గా వంకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇందులో కరివేపాకు, వెల్లుల్లి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాంటి ఫ్రైస్లో. అలాగే కొంచెం కోకోనట్ పౌడర్ కూడా ఫైనల్లో యాడ్ చేశాను అనమాట. టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఈ వంకాయ ఫ్రై ఈ విధంగా చేశారనుకోండి, కొంచెం ఫ్రై ఉన్నా కూడా అన్నంలోకి బాగా కలుస్తుంది అనమాట. కొంచెం క్వాంటిటీ వేసుకున్నా కూడా సరిపోతుంది. అంతే కదా, హాఫ్ కేజీ చేసినా కూడా మగ్గేసరికి కొంచెమే అవుతుంది అనమాట ఫ్రై. సో ఈ విధంగా నేను చేసిన వంట అంతా డిష్ అవుట్ చేశాను. ఇటు సైడ్ ఏంటంటే పిల్లలకి స్నాక్ లాగా పపాయ కట్ చేసి పెట్టున్నాను. బాక్సులు అన్నీ రెడీ అయిన తర్వాత నా కోసం ఇంక అన్నీ ఇలా డిష్ అవుట్ చేస్తున్నాను అనమాట. పప్పు అయితే ఎనఫ్ సరిపోతుంది, నేను ఒక్కదాన్నే కదా మధ్యాహ్నం లంచ్లోకి. సో రైస్ ఉంది, పప్పు ఫ్రై, అలాగే ఇప్పుడు ఫ్రూట్స్ టెన్ ఓ క్లాక్కి నేను కూడా తింటాను కాబట్టి వాళ్ళకు పెట్టంగా మిగిలినవి అలా బౌల్లో పక్కనైతే పెట్టుకున్నాను. ఇక పనులు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే డస్టింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని వచ్చాను. గిన్నెలు కడిగేసి బయట పెట్టేశాను. ఇక కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా వన్ బై వన్ చేసుకున్నాను అనుకోండి, పనులు చాలా వరకు తగ్గుతాయి కదా. ఎక్కువసేపు పిల్లలు వెళ్ళిన తర్వాత రిలాక్స్ అవ్వను అనమాట. అలా రిలాక్స్ అయ్యామనుకోండి బద్ధకం వచ్చేస్తుంది, తర్వాత చెయ్యాలి అనిపించదు. సో అందుకనే వెంటనే మొబైల్ పట్టుకోకుండా ఈ పనులన్నీ ఫినిష్ చేసుకొని అప్పుడు ఎడిటింగ్ వర్క్ స్టార్ట్ చేస్తాను. కిచెన్లో ఉన్న వాల్స్ అన్నీ వీక్లీ వన్స్ మొత్తం సోప్ పెట్టి క్లీన్ చేస్తానండి. డీప్ క్లీన్ చేస్తాను. ఏవైనా జిడ్డు మరకలు అలా ఉన్నా పోతాయి. డైలీ ఎలాగో క్లీన్ చేస్తాను కదా, చేసినప్పుడు నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తూ ఉంటాను.
స్టవ్ మరీ జిడ్డుగా ఉంది అనుకున్నప్పుడు కొంచెం వెనిగర్లో వంట సోడా అండ్ లెమన్ కలిపి క్లీన్ చేస్తానండి. మంత్లీ వన్స్ రేర్గా అది, ఎందుకంటే సోప్తో క్లీన్ చేసుకుంటేనే నాకు నీట్గా అనిపిస్తుంది. మరి జిడ్డుగా ఉంది అనుకున్నప్పుడు అలా క్లీన్ చేస్తాను. భలే షైనింగ్గా మెరిసిపోతూ ఉంటుంది అనమాట అలా క్లీన్ చేసినప్పుడు. బట్ పర్లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను మీల్ టు మీల్. ఇంకొకటి ఏంటంటే డైలీ టూ టైమ్స్ క్లీన్ చేస్తాను కౌంటర్ టాప్ని, ఒక్కసారి కాదు. సో అందుకని ఎప్పుడు నీట్గా జిడ్డు లేకుండా బాగా మెయింటైన్ అయితే అవుతుంది కౌంటర్ టాప్. మనకు గ్యాస్ స్టవ్ ఎప్పుడు షైనింగ్గా నీట్గా ఉండాలి అంటే మీకు ఒక టిప్ చెప్తాను. మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కూడా క్లీన్ చేయాలి. దాని తర్వాత టిష్యూతో క్లీన్ చేశారనుకోండి భలే షైనింగ్గా ఉంటుంది. ఎటువంటి మార్క్స్ వైట్ కలర్లో అలా చారల్లా కూడా కనిపించకుండా బాగుంటుంది అనమాట. ఇదొక టిప్ నా తరపున. వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటున్నాను. పూజ కంటే ముందు ఏంటంటే నేను ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని వీడియోని అప్లోడ్ పెట్టుకున్నాను. వీడియో కూడా అప్లోడ్ అయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని ఇక మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా అలా చేసుకుంటున్నాను. మనము పూజ చేసుకునేటప్పుడు మెయిన్ డోరు ఓపెన్లో ఉండాలి అంటారు కదా, బట్ ఓపెన్ చేస్తాను దీపం పెట్టే వరకు. Balcony door and main door open చేసామనుకోండి విపరీతంగా గాలి, సో దీపాలు ఎక్కువసేపు మళ్ళీ డౌట్, అందుకని చెప్పి నేను కొంచెం సేపు ఉంచుకొని వెంటనే ఇక డోర్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. ఈలోపు కొన్ని బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్ కూడా రెడీ అయిపోయింది. ఆ బట్టలు కూడా ఆరేసేయాలి, బయట ఉన్న బట్టలు ఫోల్డ్ చేయాలి. ఇలా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. హెయిర్ కూడా త్వరగా ఆరదు, బయటేమో కొంచెం చల్లగా ఉంది, హెడేక్ వస్తుందన్నమాట హెయిర్ బాగా ఆరకపోతే. సో అదనమాట. ఫస్ట్ బెడ్షీట్స్ వేస్తున్నాను. బెడ్షీట్స్ తీసి ఆరేసాను అనుకోండి, ఇక కొన్ని నార్మల్ బట్టలు ఉన్నాయి స్కూల్ డ్రెస్సెస్, సో అవి కూడా వేసేసాను అనమాట. ఇవి ఆరిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఆ బట్టలు వేసుకుంటాను. ఇక కొంచెం సేపు కూడా టైం దొరకదు, వన్ బై వన్ పనులు చేసుకుంటూనే ఉంటాను, టైం టు టైం చేసుకుంటాను అది కూడా. అండ్ అలాగే వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి ప్రిపరేషన్స్ కూడా ఉన్నాయి. డెకరేషన్కి సంబంధించిన క్లాత్, అలాగే కొన్ని టూల్స్ అవన్నీ కూడా లాఫ్ట్లో పెట్టున్నాను అనమాట. అవన్నీ కూడా ఈవినింగ్ ధనుష్ వచ్చిన తర్వాత కిందకి దింపించేసి అవన్నీ ఒకసారి వాష్ చేసేసి అలా కొన్ని పనులు ఉన్నాయి అవన్నీ కూడా చేసుకోవాలి. అండ్ అలాగే ఏమేం సరుకులు కావాలి ఏంటి అనేది కూడా లిస్ట్ అవుట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక గంట టైం ఉన్నా కూడా వేస్ట్ చేయను, ఏదో ఒక వర్క్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డే మనం కొంత టైము ఫ్రీగా ఉంచుకోవడం కోసం ముందు రోజే చాలా వరకు పనులు చేసుకుంటాం కదా, అలా అనమాట. బిఫోర్ డే ప్రిపరేషన్ స్టార్ట్ చేసామనుకోండి, పండగలున్నా కూడా ఇలా వ్రతాలున్నా హ్యాపీగా ఆరాంగా కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. అందులో ఆన్ టైంకి వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. ఇలా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను, ఇంకంతే అనమాట. అవి కూడా ఎక్కువసేపు ఫోల్డ్ చేయకుండా ఉన్నా కూడా అది ఈవినింగ్ ఏదో ఒక పని ఆపుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకుంటాను. ఇలా నేను బట్టలు ఫోల్డ్ చేస్తూ ఉన్నాను కదా, టైలర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. నేను అసలు చూసుకోలేదు. వీడియో ఆన్లో ఉన్నప్పుడు మిస్ కాల్ మాత్రమే పడుతుంది కదా, ఒక్కొక్కసారి వాళ్ళకు ఎంగేజ్ వస్తుంది అనమాట, ఒక్కొక్కసారి అసలు కనెక్ట్ అవ్వదు. సో అందుకని నేను చూసుకోలేదు. బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత వీడియో ఎలాగో చూసుకుంటాను కదా, ఒకసారి లైటింగ్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ట్రైపాడ్ పెట్టాను అనమాట. ఎవరైనా వీడియో తీసేటట్టుంటే మనకు తెలుస్తుంది లైటింగ్ ఉందా లేదా అని చెప్పి. అలా లైటింగ్ వస్తుందా లేదా, బాగానే వస్తుందా వీడియో అని చెక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు చూసాను, మిస్ కాల్ ఉంది. కాల్ బ్యాక్ చేసినప్పుడు అన్నారనమాట, మీ బ్లౌజ్ రెడీ అయింది తీసుకెళ్ళండి అని. సరే బ్లౌజ్ తెచ్చుకుందాము, ఈవినింగ్ వెళ్దాంలే త్రీ థర్టీ అలాగా అనేసి ఇప్పుడు పనులైతే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ తాంబూలంలోకి ఏమేం కావాలి ఏంటి, బ్యాంగిల్స్ మొన్న తీసుకోలేదు, బయటకు వెళ్ళున్నాను కానీ ఇంకొక రోజు వెళ్ళాలి. అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా నా దగ్గర కొత్త ఒక టెన్నే ఉన్నాయన్నమాట, నాకు ఇంకా కావాల్సి వస్తుంది. అలాగే అమ్మవారికి పెట్టాల్సిన బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అవన్నీ కూడా తెచ్చుకోవాలి. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత అన్నీ రాసి పెట్టుకున్నాను డైరీలో. ఆ రాసింది ఏంటంటే మొబైల్లో పిక్ తీసుకొని బయటికి వెళ్ళినప్పుడు గుర్తొస్తాయి కదా, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేసుకున్నాను. అవన్నీ కూడా ఒక్కసారి బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు కదా అని మొబైల్లో అయితే పిక్ తీసి పెట్టుకున్నాను. ఎలాగో మనం బయటికి వెళ్ళినప్పుడు మొబైల్ తీసుకెళ్తాం కాబట్టి ఆ ఫోటో చూసుకొని తెచ్చుకోవచ్చు. అండ్ అలాగే బట్టలు ఫోల్డ్ చేశాను అనుకోండి, తెగ ఇసుకిసుకగా ఉంటుంది. అందుకని చెప్పి ఒకసారి మొత్తం నీట్గా హాల్ వరకు ఊడ్చేస్తున్నాను. బట్టలు ఫోల్డ్ చేసినప్పుడు నాకు ఎందుకో ఇసుకగా అనిపిస్తుంది, అందుకని ఒకసారి ఊడ్చేస్తున్నాను. దగ్గర దగ్గర లంచ్ టైం అవుతోందండి. లంచ్ చేసిన తర్వాత ఫాస్ట్గా ఈరోజు డిన్నర్ ప్రిపరేషన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు డిన్నర్లోకి పన్నీర్ కర్రీ అలాగే చపాతీ చేస్తున్నాను. లంచ్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ ఖాళీగా ఉంటుంది. టెడ్డీ రాకముందు ఇలా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఏంటంటే కొంచెం కిచెన్లో కూడా ఎక్కువ వెలుతురు వస్తుంది, వీడియోస్ కూడా బాగా వస్తాయి ఈ టైంలో, ఎండ ఉంటుంది కదా కొంచెము అది. అలాగే కొన్ని వెజిల్స్ ఉంటే అవి కూడా వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశాను. నేను లంచ్ చేశాను, అలాగే కొంచెం రైస్ ఉంటే అది కూడా బౌల్లో తీసి పెట్టేసి వాష్ చేసి బయట పెట్టేశాను. చపాతీ పిండి కలిపి పక్కన పెట్టాను. చపాతీ పిండి కొంచెం నానిందనుకోండి పుల్కాలు సాఫ్ట్గా బాగా వస్తాయి. ఈలోపు పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు చూయించున్నాను కాబట్టి ఇలా చేసుకుంటున్నానని మాత్రమే చూయిస్తున్నాను, కానీ పర్టికులర్గా రెసిపీ చూయించట్లేదు. నేను చాలా సింపుల్గా క్విక్గా చేసేస్తానండి. ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, వంట ఫినిష్ అయిన తర్వాత డిష్ అవుట్ చేసేస్తే మళ్ళీ కౌంటర్ టాప్ ఏం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, నీట్గానే ఉంటుంది కదా. ఇలా ఫాస్ట్గా చేసేస్తున్నాను. టెడీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్ ఏం చేయలేదు. ఇప్పుడు ఎలాగో చపాతీ కర్రీ అండ్ అలాగే చపాతీలు చేస్తున్నాను కాబట్టి సరిపోతుంది, ఇవే తినేస్తుంది. ధనుష్ కూడా అంతే. నాకు మిగిలిన కర్రీస్ కంటే పన్నీర్ బటర్ మసాలా చాలా క్విక్గా ఈజీగా చేసేస్తాను. సో అందుకనే వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీ పన్నీర్ కర్రీ అయితే చేస్తానండి. పిల్లలు లైక్ చేస్తారు, హ్యాపీగా తింటారు కదా. ఈలోపు టెడీ కూడా వచ్చింది, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను. నేను ఎందుకు ఈరోజు కొంచెం ఎర్లీగా చేస్తున్నాను అంటే ఈవినింగ్ ఒకసారి వాక్ వెళ్దాము అనుకుంటున్నాను. ఇంట్లోనే ఉంటున్నాను కదా, ఈ పనులతో కొంచెం హెక్టిక్గా అనిపిస్తుంది అనమాట. సరదాగా అలా ఒక రౌండ్ వాకింగ్కి వెళ్ళాను అనుకోండి, ఆ చల్లదనము, చెట్లు, గాలి బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. అలాగే టెడ్డీ కూడా బ్యాడ్మింటన్కి వెళ్తుంది అనమాట. అలా డ్రాప్ చేసి నేను ఒక రౌండ్ వాకింగ్కి వెళ్ళి వద్దాము అనుకుంటున్నాను. అందులో ఈవినింగ్ పూజ కూడా చేసుకోవాలి. అండ్ అలాగే టెడ్డీని డ్రాప్ చేసేసి టైలర్ దగ్గరకు కూడా వెళ్ళి రావాలి. ఫోన్ చేశారు కదా బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం అన్నట్టు, వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి ఇచ్చానండి. టూ వీక్స్ బిఫోరే ఇచ్చాను, కుట్టిస్తున్నారు వాళ్ళు. చూడాలి ఫిట్టింగ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. అందుకే అనమాట డిన్నర్ ప్రిపరేషను కంప్లీట్ అయిపోయింది అనుకోండి. అలాగే మీకు ఒక స్నాక్ కూడా చూయించాలి అని చెప్పి ఈవినింగ్కి ప్లాన్ చేసుకున్నాను. అందుకే అనమాట డిన్నర్ కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. స్నాక్ ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నిలువ ఉండే విధంగా అనమాట, పప్పు చెక్కల్లాగా చూపిస్తాను. వెరైటీగా క్విక్గా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫోర్ డేస్ త్రీ డేస్ నిలవ కూడా ఉంటాయి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి స్నాక్ లాగా ఇవ్వచ్చు అని చెప్పి ఈరోజు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలా స్నాక్స్ నైట్ టైంలో పెట్టుకుంటాను.
ఎందుకంటే డిన్నర్ ప్రిపరేషను ఫాస్ట్గా చేసేసి డైనింగ్ టేబుల్ మీద సర్దేశాను అనుకోండి, పిల్లలకి ఆకలేసినప్పుడు త్వరగా ఇచ్చేస్తాను. సెవెన్ థర్టీకి తినేయడం మాకు అలవాటు కదా, పిల్లలకి ఆకలేస్తుందేమో అన్నట్టుగా ఫాస్ట్గా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసి అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాను ఈవినింగ్ టైంలో ఎక్కువ వర్క్స్ ఉన్నప్పుడు. అందుకే ఈరోజు ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట, రీజన్ అది. నేను కర్రీ కోసము అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, ఆనియన్, టమాటో, జీడిపప్పు, గసగసాలు అన్నీ. సో అవి కొంచెము చల్లారేసరికి టైం పడుతుంది అన్నట్టుగా ఈలోపు చపాతీలు కూడా చేసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను. మేము తినేసరికి కొంచెమైనా పర్వాలేదు కదా, వేడిగా ఉంటాయి అని అలా హాట్ బాక్స్లో అయితే పెడుతున్నానండి. నాకు అలవాటే చపాతీలే నాకు ఈజీగా అనిపిస్తుంది రైస్ కంటే కూడా, ఎందుకో మరి ఫస్ట్ నుంచి అదే అలవాటు. డిన్నర్కి ఎక్కువ చపాతీలే చేస్తూ ఉంటాను. వీక్లీ త్రీ డేస్ అయినా కంపల్సరీ చపాతీలే ఉంటాయి. మిగిలిన డేస్ అయితే దోశ, ఇడ్లీ, పప్పొంగలి, ఊతప్పం అలాంటివి చేస్తూ ఉంటాను. వంట కంప్లీట్ అయిందో లేదో ఫటాఫట్ కిచెన్లో కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకుంటాను. చాలా క్విక్గా చేసేసుకుంటాను ఈ క్లీనింగ్ వర్క్ మాత్రం. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని గ్రేవీ యాడ్ చేసుకొని ఇందులో పన్నీరు, ఉప్పు, కారం, పసుపు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత కసూరి మేతి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసి టెన్ మినిట్స్ ఉడికింది అంటే రెడీ అయిపోయినట్టే పన్నీర్ బటర్ మసాలా. ఫైనల్గా బటరు కొంచెం గీ వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలన్నిటికీ కూడా కొంచెం గీ అప్లై చేసి పక్కనైతే పెట్టేస్తాను. వీటిని ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, కిచెన్ కౌంటర్ టాప్ నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ కౌంటర్ టాప్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. వైట్ కలర్లో ఉంది కదా, అలాగే వేడి వేడి ప్యాన్ కానీ మనం వండిన ఐటమ్స్ కానీ గిన్నెలు ఉంటాయి కదా, అవి పెట్టామనుకోండి ఎక్కువసేపు ఉంటే మరి నల్లగా మార్క్ పడిపోతుంది. ఆ మార్క్ మళ్ళీ ఎంత రుద్దినా రాదు. ఎందుకు వచ్చిన కష్టంలే అని చెప్పి అలాగే స్టవ్ మీద ఉంచి కొంచెం చల్లగైన తర్వాత ప్యాన్ తీసి షింక్లో వేసేసాను. ఇలా ఉంటుందన్నమాట కౌంటర్ టాప్ మెయింటైన్ అంటే చాలా కష్టం. వేయించుకునేటప్పుడేమో బ్యూటిఫుల్గా ఉంటుంది, మన ఇల్లు చాలా అందంగా కనిపించాలి అని ఎవరికైనా ఉంటుంది, అలా వేయించుకుంటాం. కానీ ప్రతిరోజు మెయింటెనెన్సే చాలా కష్టము మెయింటైన్ చేయాలి అంటే. ఎవరైనా వేయించుకునే వాళ్ళు, కొత్త వాళ్ళకి చెప్తున్నాను, అందరికీ కాదు. కానీ నాకెందుకో ఇష్టమే మెయింటైన్ చేయడము, ఇష్టంగానే ఉంటుంది. టక్కున కూడా మర్చిపోయి కూడా అలాగే కౌంటర్ టాప్ మీద పెట్టేయను అనమాట వేడివేడివి. అందుకే కొన్ని హీట్ ప్యాడ్స్ తీసుకున్నాను, అలాగే కొన్ని స్టాండ్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట రీసెంట్గా. ఎక్కువ ఉంటే బెటర్ కదా, ఏదో ఒకటి ఖాళీ ఉన్నప్పుడు పెట్టేసుకొని దాని మీద వండిన డిషెస్ అవి పెట్టుకోవచ్చు కదా అని. ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు స్నాక్ చూయిద్దామని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చానండి. పెసరపప్పు ఒక చిన్న కప్పెడు తీసుకున్నాను, నానబెట్టుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వితౌట్ వాటర్, వాటర్ లేకుండా గట్టిగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనము దేంట్లో అయితే పిండి కలుపుకుంటామో ఆ దాంట్లోకి అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకోవాలి. అండ్ ఇందులోకి కొంచెం కసూరి మేతి స్మాష్ చేసి వేసుకుంటున్నాను. మర్చిపోయాను, దీంట్లో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పసుపు, కారం కొంచెం మీకు టేస్ట్కి తగిన విధంగా యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్, బాగా కరగబెట్టిన నూనె వేసుకున్న కరకరలాడుతూ బాగా వస్తాయి, లేదంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. నెయ్యి కంటే వేడివేడి నూనె వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం జీరా కూడా యాడ్ చేసుకున్నాను. అస్సలు వాటర్ వేయకుండా వేసుకున్న అన్నిటినీ కలుపుకోవచ్చు. మీకు ఇంకా క్రిస్పీగా రావాలి అంటే గోధుమ పిండి కంటే కూడా మైదా బాగుంటాయి వీటికి. బట్ మైదా మనం ఇప్పుడు హెల్త్ పరంగా అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. కొంచెం చేతికి అతుక్కున్నట్టున్నా కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోండి, పర్వాలేదు, బాగుంటాయి. మీరు పెసరపప్పు ఎక్కువ నానబెట్టుకోవద్దు. చూసినప్పుడు కొంచెమే అనిపిస్తాయి కానీ అవి నాని పేస్ట్ పట్టాము అంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. సో ఈ విధంగా మనం మొత్తం ఉండల్లాగా చేసుకొని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకుంటేనే బెటర్. ఇలా మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇలా రుద్దుతూ ఉన్నాము. ముందైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా పిండిని చపాతీలాగా రుద్దుకోవాలి. ఫోల్డ్ చేయకుండా రుద్దుతాం కదా, రుద్దిన తర్వాత ఇలా సన్నగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. చూ చూపిస్తున్నాను కదా వీడియోలో ఈ విధంగా. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజు బాల్స్ కావాలో అంత సైజు. మొత్తం మనం రోల్ చేసుకున్నాం కాబట్టి రుద్దినప్పుడు పొరలు పొరలుగా కనిపిస్తాయి. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మనం కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ఎలా మనం చేసుకోవాలి చూపిస్తాను. ఇవి టీ టైం స్నాక్ లాగా అండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి స్నాక్స్ అయినా పెట్టించవచ్చు. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా చేసుకుంటున్నాము. అది కూడా మైదా పిండి లేకుండా ఓన్లీ గోధుమ పిండితోనే చూపిస్తున్నాను మీకు. ఎంత సన్నగా దగ్గరగా రోల్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ పొరల్లా కనిపిస్తాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. కొంచెం ఒకదానికొకటి అంటుకుంటున్నాయి అంటే మనము గోధుమ పిండి కొంచెం అప్లై చేసుకొని ఇలా పొడవుగా చేసుకోవడమే. చేత్తో అయినా అనుకోవచ్చు, బట్ నేను చపాతీ పీట మీద ఇలా రుద్దుతున్నాను.
సన్నగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఇలా చేసుకొని ఫోక్తో ఇలా హోల్స్ చేసుకొని ఒకసారి ప్లేట్ నిండా అయ్యేలాగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ వేడైన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మనం వేయించుకోవచ్చు. ఇలా చూపిస్తున్నాను మీకు. అండ్ ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ వేసుకుంటూ కాల్చుకోవడమే. ఈ స్నాక్స్ టీ టైంలో టీలోకి మంచిగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఈ రెసిపీలో ఒక పెసరపప్పు మాత్రం రెడీగా నానబెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా టిష్యూ పేపర్ పెట్టి తీసేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత కరకరలాడతాయి, బాగుంటాయి. ఇక మిగిలిన వాయ కూడా అలాగే వేసి వేయిస్తూ ఉన్నాను. మనకు బయట స్వీట్ షాప్లో కాక్రా అని చెప్పి అమ్ముతారు కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ రెసిపీ లాంటిదే, బట్ అది కాదు కానీ టేస్ట్ వైజ్గా అలా ఉంటుంది, భలే ఉంటాయి కరకరలాడుతూ. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి, బాగుంటాయి. ఇలా అన్నీ చేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే పడుతున్నాను నైట్ డిన్నర్ తర్వాత. ఇదన్నమాట అండి వీడియో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని పనులు చేసుకుంటాము మన లేడీస్ అని చెప్పే ఈ వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.